Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా బై ఫ్యాషన్ కలెక్షన్స్. ఈరోజు మనము వీడియోలో meesho నుంచి ఆర్డర్ చేసినటువంటి ఒక బెస్ట్ డ్రెస్సెస్ అని చెప్పొచ్చండి. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. జస్ట్ మనకి 400లో వచ్చేస్తాయి అన్నమాట. డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. టీ షర్ట్ అండ్ షార్ట్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చాయి అంటే మీరైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా వస్తాయని చెప్పేసి. మీకు నచ్చింది అంటే నేను డిస్క్రిప్షన్లో కోడ్ ఇస్తాను, అలాగే లింక్ ఇస్తానండి. మీరు తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా అక్కడ కోడ్ సెర్చ్ చేసి తీసుకోండి, లేదంటే లింక్ ఓపెన్ చేసి అయినా తీసుకోండి. మీరు ఎలా తీసుకున్నా కూడా డైరెక్ట్గా meeshoలో అయితే వెళ్తారు. ఇన్ కేస్ meesho app మీ దగ్గర లేదు అంటే మీకు ఫస్ట్ టైం తీసుకుంటున్నట్లయితే ఇంకా ఒక 100 రూపీస్ అయితే లెస్ అవుతుంది. అదొక మంచి బెనిఫిట్. సో నచ్చిందంటే ఖచ్చితంగా ట్రై చేయండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట కలర్ కాంబినేషన్స్. డైలీకి ఈ విధంగా మనం తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంకొక డ్రెస్ కూడా తీసుకున్నాను, అది కూడా పెట్టేస్తున్నాను చూడండి. ఇది కూడా చాలా బాగుందండి. ఏదైనా ఫంక్షన్స్కి, అకేషన్స్కి, చిన్న చిన్న పార్టీస్కి ఇది చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ అలాగే ప్యాంట్ చాలా బాగా వచ్చింది క్వాలిటీ కూడా. కాకపోతే 2 to 3 years తీసుకున్న నేను, నాకు 2 ఇయర్స్ బేబీకే ఇచ్చారు సైజు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే అడ్జస్ట్ అయింది. తర్వాత ఫ్యూచర్లో కొంచెం టైట్ అవ్వచ్చు, కానీ ఉంచుకున్న క్వాలిటీ బాగుందని చెప్పేసి. సో మీకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయ్యింది అంటే ఖచ్చితంగా మీరైతే వెంటనే కొనేసుకోండి. ఇది జస్ట్ 200 మాత్రమే అండి. ప్యాంటు టీ షర్ట్ చాలా బాగుంది క్వాలిటీ. మీకు కనుక నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయ్యింది అంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.